అందరికీ నమస్కారం. మీ మా Womens special ఛానల్కు శుభస్వాగతం. నేను మీ గాయత్రి వాడ్రేవు. కార్తీక మాసంలో 24వ రోజు ఆచరించవలసిన నియమాలు ఏమిటి? ఏ వస్తువులను దానముగా ఇవ్వవలెను? ఈరోజు పూజించవలసిన దైవం ఎవరు? పఠించవలసిన మంత్రం ఏమిటి? ఏ ఆహార పదార్థాలను ఈరోజు నిషేధించాలి? ఈ నియమాలను ఆచరించడం ద్వారా మనకు కలిగేటటువంటి శుభ ఫలితాలు ఏమిటి? ఈ విషయాల గురించి ముందుగా తెలుసుకుందాము. మరి 24వ రోజులో భాగంగా ఈరోజు దానము చేయవలసిన వస్తువులు ఎర్రని చీర, రవికల గుడ్డ మరియు గాజులు, పువ్వులు. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగుతో కూడిన ఈ వస్తువులను ఒక బ్రాహ్మణ ముత్తైదువుకు దానం ఇవ్వడం ద్వారా మనకు శక్తి సామర్థ్యాలు అనేవి వృద్ధి చెందుతాయి. మరి ఈరోజు పూజించవలసిన దైవము దుర్గామాత. దుర్గామాతను ఈరోజు ఓం అరిషడ్వర్గ వినాశిన్యై నమః, శ్రీ దుర్గాయై స్వాహ. ఓం అరిషడ్వర్గ వినాశిన్యై నమః, శ్రీ దుర్గాయై స్వాహ ఈ మంత్రంతో ఆరాధించడం ద్వారా మనకు ధైర్య సాహసాలు అనేవి సిద్ధిస్తాయి. మరి ఈరోజు నిషేధించవలసిన ఆహార పదార్థాలు పుల్లని పదార్థాలు. పుల్లని పదార్థాలను ఈరోజు తీసుకోకుండా ఉండడం అనేది ఉత్తమమైన మార్గముగా చెప్పబడుతున్నది. మరి కార్తీక పురాణంలోని కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి 24వ అధ్యాయము అంబరీషుని యొక్క కథ. ఈరోజు ఈ అంబరీషుని గురించి తెలుసుకుందాము. అత్రి మహాముని చెప్పుచున్నాడట, అగస్త్య మునీంద్ర, కార్తీక వ్రతమును గూర్చి వినవలెను కోరికగల నీకొక విష్ణు భక్తుని యొక్క కథ చెబుతాను. శ్రద్ధగా విన్నచో నీకు కార్తీక వ్రత మహత్యము తెలియును, పుణ్యము కలుగుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశిని హరిబోధిని అని పిలుస్తారు. ఈ ద్వాదశి అన్ని తీర్థములలో కూడా స్నానమాడిన ఫలితాల్ని కలుగచేస్తుంది. సర్వ యజ్ఞ ఫలాలని కూడా మనకు అందిస్తుంది. ఇది శ్రీహరికి చాలా ప్రియమైన రోజు. సూర్యచంద్ర గ్రహణముల కన్నా ఎక్కువ. ఈ ద్వాదశి నాడు వ్రతము చేసినచో ఇతర వ్రతములు చేసిన దానికంటే కోటి రెట్లు ఫలితము ఎక్కువ వస్తుంది. అటువంటి ఈ పుణ్యదినము ద్వాదశి మహాదినము. కాబట్టి ఈ ద్వాదశ తిథి కొంచెం సేపే ఉన్నను ఇతర నియమాలన్నింటినీ కూడా విడిచి ద్వాదశ తిథి ఉండగానే పారణ చేయవలెను. ఏకాదశి నాడు ఉపవాసం చేసిన వారికి ఇది తప్పనిసరిగా చేయవలసిన పని. ఈ వ్రతమహత్యమును తెలుసుకొన్న అంబరీషుడు ద్వాదశి ఉండగానే పారణ చేసి ధన్యుడయ్యాడట. అది ఏ విధంగా అనేది అత్రి మహాముని చెప్పుతున్నాడు. ఒకప్పుడు అంబరీష మహారాజు ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నాడట. ఇలా ఉపవాసం ఉండి ద్వాదశి నాడు పారణ చేయదలిచినాడట. ఆనాడు ద్వాదశ తిథి కొంచెం సేపే ఉన్నదట. ఇంతలో దుర్వాస మహాముని వచ్చి భోజనం పెట్టమని అడిగినాడట. రాజు అంగీకరించి భోజనము పెట్టడానికి సిద్ధపడినాడట. ఇలా ఉండగా దుర్వాసుడు అనుష్ఠానములు తీర్చుకొని వచ్చేదనని వెళ్ళాడట. ద్వాదశి వెళ్ళిపోచున్నది, ఈ మహాముని రావట్లేదట. పాపం రాజు సంకటంలో పడినాడట. ఈ సంకటంలో పడినటువంటి అంబరీష మహారాజు ఇలా చింతిస్తూ, ద్వాదశి వెళ్ళిపోతున్నది, భోజనముకు వచ్చేదనన్న బ్రాహ్మణుడు ఇంకనూ రాలేదు. అతనికి పెట్టకుండా భుజించుట గృహస్థ ధర్మము కాదు. బ్రాహ్మణుడనగా అగ్నితో సమానుడు. ముందుగా భోజనము చేశాను అని తెలిస్తే నా మీద కోప్పడతాడు, ఆ కోపంలో శపిస్తాడు. ఏకాదశి నాడు ఉపవాసము చేయకుండా ఉండరాదు, అట్లే ద్వాదశి నాడు పారణ చేయకుండా ఉండరాదు. అంటే ఇక్కడ ఎవరైతే ఏకాదశి రోజు ఉపవాసం ఉంటారో వారు ద్వాదశ తిథి ఉండగానే పారణ చేయాలి, అనగా భోజనాన్ని స్వీకరించాలి అని చెప్తారు. దాన్నే పారణ అంటారన్నమాట. కాబట్టి ద్వాదశి ఉండగా పారణ చేయనచో వెనుకటి 11 నెలల వ్రతము కూడా చెడిపోతుంది. అంటే సంవత్సరం పాటు ద్వాదశి వ్రతఫలము అనేది నశిస్తుంది. ఆ పాపమునకు ప్రాయశ్చిత్తము కూడా లేదట. హరిభక్తిని వ్రతమును విడుచుట కంటే పారణమే మంచిది. బ్రాహ్మణుడు శాపాన్నిస్తాడా? పోనీలే, ఇయ్యనివ్వు. హరిభక్తిని విడవకున్నచో నన్ను అతడే రక్షిస్తాడు అని పాపం అంబరీషుడు ఇన్ని విధములుగా ఆలోచించి ఆయన వేదశాస్త్రములు చదివినటువంటి విప్రులను చూసి, మహానుభావులారా, చూసినారు కదా, ద్వాదశుడు భోజనానికి వచ్చేదనని చెప్పి ద్వాదశి వెళ్ళిపోచున్నా కూడా ఇంకా రాలేదు.
బ్రాహ్మణునికి పెట్టకుండా ముందు పారణ చేయుటయా, లేక ద్వాదశి తిథిని అతిథి ఏ జాతివాడైనను వానికి తృప్తిపరచకుండా పంపరాదు కదా. ఇంకా బ్రాహ్మణుడు అయితే గనక వేరే చెప్పడానికి ఏముంది? బ్రాహ్మణుడైన అతిథికి పెట్టకుండా భుజించి అవమానించినచో ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము ఇవన్నీ కూడా నశిస్తాయి కదా. బ్రాహ్మణులు భూమి మీద దేవతలు అని చెప్తూ ఉంటారు కదా. వారిని అవమానించుట చేత దేవతలు కూడా కోపిస్తారు కదా. దుర్వాసుడు కోపించినచో లేదో ఆ మాట అటుండనివ్వు. బ్రాహ్మణుని కంటే ముందు భుజించుట అధర్మము. కాబట్టి ఇంటికి భోజనానికి పిలిచి వారికి పెట్టకుండా భుజించడము అనేది ధర్మబద్ధమైనది కాదు కదా అని అంబరీషుడు చాలా రకాలుగా ఆలోచిస్తున్నాడట. ఇలా ఆలోచిస్తూ ద్వాదశి వెళ్లకుండా పారణకు రాలేకపోవుట దుర్వాసుని యొక్క తప్పు అవుతుంది. ద్వాదశి ఉండగా పారణ, ఇది ఇంతకు ముందే నేను చెప్పి ఉన్నాను కదా. ఉపవాసం ఉన్నవారు చేయు మరుసటి రోజు భోజనాన్ని పారణ అంటారు. ఈ పారణ చేయకపోవనిచో ఏకాదశి నాడు ఉపవాస ఫలము అనేది దక్కదు. ద్వాదశి పారణ విసర్జించుట, బ్రాహ్మణ అవమానము రెండూ సమానమైన అధర్మములే. వీటికి హెచ్చు తగ్గులు లేవు. పారణ చేయనిచో హరిభక్తి ధర్మమునకు లోపము, చేసినచో దుర్వాసుని శాపము, రెండూ కూడా అనర్థాలే కదా అని పాపం యోచిస్తూ అలా ఆలోచనలో ఉండిపోయాడట అంబరీషుడు. ఇది 24వ అధ్యాయము సంపూర్ణము. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.